Hi hello welcome to my channel. నేనైతే ఈరోజు కాజు పాలక్ పన్నీర్ ప్రిపేర్ చేయబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా పన్నీర్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. గోరువెచ్చని వాటర్లో సాల్ట్ వేసి ఈ ముక్కల్ని అందులో యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఇలా చేయడం వల్ల పన్నీర్ పాల వాసన అస్సలు రాదు. అందుకే ఈ విధంగా చేసుకొని గాలికి ఆరబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నేను మూడు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మన కారానికి సరిపడా తీసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక అందులో బాదం, కాజు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో పన్నీర్ ముక్కలు తీసుకొని ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి పన్నీర్ ముక్కలకు పట్టే విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మిక్సీ జారులోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పన్నీర్ పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఫ్రై అయ్యేలోపు పాలకూరను ఉడికించుకుందాం. వేరొక బౌల్లో పాలకూర వేసి బాగా ఉడికించుకోవాలి. పన్నీరు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆనియన్ టమాటో అన్నీ ముందుగానే వేయించుకున్నాం కదా. పాలకూర బాగా ఉడికిపోయింది. నేను ఫ్రిడ్జ్లో నుండి వాటర్ తీసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల పాలకూర కలర్ అసలు చేంజ్ అవ్వదు. మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యాక అందులో చిటికెడు పసుపు, నేను టేస్ట్ చూసానండి, కారం కొంచెం తక్కువగా ఉంది, అందుకే యాడ్ చేసుకుంటున్నాను. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు పాలకూర మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు అంటిపోతుంది. అడుగు అంటిందనుకోండి కర్రీ టేస్ట్ అస్సలు బాగుండదు. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసరికి చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మసాలా గ్రేవీ మొత్తం పన్నీర్ ముక్కలకు పట్టి పన్నీర్ టేస్టీగా తయారవుతుంది. కాజు పాలక్ పన్నీర్ అన్నంలోకైనా, చపాతీకి, పుల్కాకి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పైనుంచి నేను నెయ్యిలో వేయించి పెట్టుకున్న కాజు యాడ్ చేసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా కాజు పన్నీర్ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.